Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో నాణాల గురించి, వాటి విలువల గురించి తెలుసుకుందాం. అప్పటి కాలం నాణెములకు చాలా విలువ ఉంది. ఆ నాణాలు కనుక మీ దగ్గర ఉన్నట్లయితే మీరు ఇప్పుడు చాలా లాభం పొందొచ్చు. ఎలాంటి నాణానికి ఎంత విలువ ఉంటుందో ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎలాంటి నాణెము అలాగే ఎలాంటి గుర్తు ఉంటే ఆ నాణెం మీకు ఉపయోగపడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. నాణెములు మాత్రమే కాకుండా నోట్ల వల్ల కూడా చాలా లాభం ఉంటుంది. వాటికి కూడా ఒక ప్రత్యేకమైన విలువ అనేది ఉంటుంది. మనలో చాలామందికి ఏదైనా కొత్త నోటు కానీ పాత నోటు కానీ కాయిన్ కానీ కనబడితే చాలు వాటిని సేకరించి దాచిపెట్టుకునే అలవాటు ఉంటుంది. ఆ అలవాటు మనకు భవిష్యత్తులో చాలా లాభదాయకం కూడా. అప్పటి కాలం వాళ్ళు చాలా మటుకు బంగారం ఇంకా వెండితో తయారు చేసిన నాణెములు మాత్రమే వాడేవారు. అలాంటి కాయిన్లు ఇప్పుడు కనిపించడమే కష్టం అనుకోండి. అప్పట్లో ఉండే రెండు రూపాయల నాణెం కొద్దిగా బరువుగా ఉంటుంది. ఇప్పటి దాంతో పోల్చుకుంటే వాటి బరువు కొద్దిగా ఎక్కువే. అలాంటి నాణెము పైన పంతొమ్మిది వందల ఎనభై రెండు అనే సంవత్సరం కనుక ఉన్నట్లయితే ఇప్పుడు దీని యొక్క విలువ ఎనభై ఐదు వేలు. దీని మార్కెట్లో చాలా విలువ ఉంది. ఈ నాణెం చాలా అరుదుగా ఉంటుంది. దీనికి చాలా ప్రత్యేకత కూడా ఉంటుంది. అలాగే ఐదు రూపాయల నాణెం కూడా చాలా విలువైనది. దానిపైన కనుక పంతొమ్మిది వందల యాభై ఏడు, పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అనే సంవత్సరాలు ఉన్నట్లయితే ఇలాంటి ఒక్కొక్క నాణెం తొంభై వేల నుంచి లక్ష రూపాయల వరకు విలువ కలిగి ఉన్నాయి. అలాగే ఇవే కాకుండా ఇరవై రూపాయల నోటు కూడా చాలా విలువైనది. ఆ ఇరవై రూపాయల నోటు విలువ ఒక లక్ష ఇరవై వేల వరకు ఉంటుంది. అంతేకాకుండా ఇది యుఎన్సి కండిషన్ డి అయి ఉండాలి. ఇలాంటి చాలా నాణాలు పర్యవేక్షణలో పెట్టినప్పుడు మీరు వీటిని అమ్మడం చేయొచ్చు. కానీ ఇప్పుడు అలాంటి పర్యవేక్షకులను కానీ ఇప్పుడు అలాంటి పర్యవేక్షణలు ఆన్లైన్లో జరుగుతున్నాయి కనుక ఇంకా ఎందుకు ఆలస్యం, వెంటనే ఆన్లైన్ ద్వారా మీ పాత కాయిన్స్ని అమ్మి లక్షాధికారులుగా మారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.